ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల. భగవాన్ శ్రీ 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 వెంకయ్య స్వామి వారి జీవిత చరిత్ర నిత్య పారాయణ గ్రంథం. రచనా సేకరణ శ్రీ పెసల సుబ్బరామయ్య గారు. గాత్రం గంటి రేవతి. సమర్పణ మండవ రవికాంత్. అధ్యాయం పంతొమ్మిది. శ్రీ స్వామివారి అభయం. శ్రీ స్వామివారి సేవకు తమ జీవితాలను అంకితం చేసి వారినే తమ గురువు, దైవము, తల్లి, తండ్రి, అన్నదమ్ములు, తమ సర్వస్వం అనే భావంతో నిరంతరం శ్రీ స్వామివారిని సేవించిన సేవకులకు వారి ఎడబాటు అనే ఆలోచన హృదయాన్ని పిండివేసేది. వారు మహాసమాధి చెందితే తమ గతి ఏమిటి అన్న సందేహం కలిగిన సేవకులు శ్రీ స్వామివారితో ఆ విషయం కన్నీటితో విన్నవించినప్పుడు ఆ కరుణామయుడిచ్చిన అభయాలు వారి సేవకులకేగాక వారితో అనేక జన్మలుగా ఏదో ఒక విధంగా అనుబంధమున్న మనందరికీ అండగా ఉన్నవి. వారిచ్చిన అభయాల ప్రకారం మనం నడుచుకున్నంతసేపు వారి దివ్య సన్నిధి రక్షణలకు మనకు కొదువే లేదని, మనం ఏమారి ఉన్న సమయాలలో కూడా ఆ కరుణామయుడు మనలను వెన్నంటి కాపాడుతారని వారి మహాసమాధి అనంతరం లీలలు నిరూపిస్తున్నవి. అలా వారిచ్చిన కొన్ని అభయాలను ఇక్కడ స్మరిద్దాం. వల్లపురెడ్డి నారాయణరెడ్డి గారు మద్రాసులో కారు కొన్నారు. కానీ సీబుక్ విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదురైనవి. ఎన్నిమార్లు తిరిగినా పని కాలేదు. ఇట్టి సమయంలో ఒకరోజు పెనపర్తిలోని వారి ఇంట్లో శ్రీ స్వామివారి పటానికి ఇలా విన్నవించుకున్నారు. స్వామి, ఎన్నిమార్లు తిరిగినా నా కారు విషయం అలాగే పెండింగుగా ఉంది. ఇక మూడు రోజులలో మరలా మద్రాసుకు వెళ్ళబోతున్నాను. ఈసారైనా పనయ్యేటట్లు దయచేయండి అని ప్రార్థించాడు. మూడవ రోజు మద్రాసు పోతూ శ్రీ స్వామివారిని గొలగమూడిలో దర్శించి తాను వెళ్లే పని గూర్చి విన్నవించారు. మూడు రోజుల నాడే నీ పని పూర్తి చేసెళ్ళాయ్యా అన్నారు శ్రీ స్వామివారు. అంటే మూడు రోజుల నాడు తాను శ్రీ స్వామివారి పటానికి విన్నవించుకున్న వెంటనే ఆ పని విషయం శ్రీ స్వామివారు చక్కబెట్టారన్నమాట. అందుకే శ్రీ స్వామివారు ఒకప్పుడు అన్నారు, వాళ్ళుండేదాన్ని బట్టి కదయ్యా మనముండేది అని. శ్రీ స్వామివారి పటాన్ని కేవలం ఒక చిత్రపటంగా కాక ఆ మహాత్ముడు మనపై కరుణచే ఆ రూపంలో మన ఇంట ఉన్నారని భక్తి శ్రద్ధలతో ఆ పటాన్ని సేవిస్తే ఆ సేవ వారికి ప్రత్యక్షంగా చేసినట్లేనని మనకు అభయమిచ్చారు స్వామి. శ్రీ స్వామివారు రెండు సంవత్సరాలకు సమాధి చెందుతారనగా అన్ని జీవులలో వెంకయ్య ఉన్నారని వ్రాసుకోయ్యా అన్నారు.
కనుక మనం ఏ జీవిని ఆదరించినా బాధించినా అది శ్రీ స్వామివారికి చెందుతుందనే ఎరుకతో ప్రతినిత్యం నడుచుకోవడమే నిజంగా శ్రీ స్వామివారికి మనం చేసే నిత్య పూజ అని మనం గుర్తించాలి. కనుకనే తమ ప్రతిరూపాలైన సర్వజీవులపై వారికంతటి ప్రేమ. లేకుంటే ప్రతి నిత్యం ఆ జీవుల కొరకు అంతంత అన్నం భూతబలికి సమర్పిస్తారా? అన్నము, రాగులు మొదలగు వాటిని చీమలకు పోసేవారా? భక్తులు భరించలేని రోగాలను తన శరీరం మీదకు తీసుకొని బాధపడతారా? ఒకప్పుడు శ్రీ స్వామివారు తమను సిద్ధలయ్య కొండ శిఖరంపైకి తీసుకుపోమని సేవకులను కోరారు. శ్రీ స్వామివారు నడవలేరు. డోలీలో తీసుకుపోవడానికి అది అనువైన మార్గం కాదు. ఒక భక్తుడు శ్రీ స్వామివారిని వీపు మీద ఎక్కించుకొని కొండపైకి చేర్చాడు. మూరకు మూడు వేలు వ్రాసుకో అయ్యా అన్నారు శ్రీ స్వామివారు. ఆ భక్తుడు ఆయనను మోసుకొని నడిచిన ప్రతి మూరెడు దూరానికి అపారమైన పుణ్యం అతడి పేర జమ చేయబడిందని వారి భావం. స్వామి, మీరు సమాధైతే మేము మా ఇండ్లకు పోకుండా భిక్షమెత్తుకొని జీవిస్తూ తమ సమాధి దగ్గరే ఉంటాం అన్న సేవకులతో, అట్లా పని లేదయ్యా, మీరు అడవిలో కూర్చున్నా అన్నం వచ్చేటట్లు వ్రాసుకోండి అన్నారు చల్లని శ్రీ స్వామివారు. అంటే వారు భుక్తిని ముక్తిని కూడా సేవకులకు అనుగ్రహించారన్నమాట. మరొకప్పుడు, స్వామి మీరు సమాధైతే మేమేం చెయ్యాలి, ఎక్కడికి పోవాలి అని గురవయ్య అడిగితే, ఎక్కడకు పోనక్కరలేదయ్యా, నా సమాధి దగ్గర కూర్చున్నా అంతా నేను ఉన్నట్లే జరుగుతుంది అని అభయమిచ్చారు స్వామి. నా భక్తులతో నా సమాధి మాట్లాడుతుంది, నా మట్టి సమాధానం చెబుతుంది, నా నామం పలుకుతుంది అన్న శ్రీ సాయి మాటలను ఎంతగానో శ్రీ స్వామివారి అభయాలు పోలి ఉన్నాయి. ఒక్కొక్కప్పుడు మంచి వేసవికాలపు ఎండలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు నేరుగా ఫలానా కొండ దగ్గరకు పోవాలి అనేవారు. త్రోవన పోదామంటే ఒప్పుకోరు. ముండ్లు గాని బండలు గాని గుట్టలు గాని నేరుగా అంటే నేరుగా వెళ్లాల్సిందే. శ్రీ స్వామివారి డోలీ మోసేవారు, పాదరక్షలు ధరించేవారు కాదు. బి నాగయ్య ఇలా చెప్తున్నారు. స్వామి కృప వలన వారు ముండ్లలో పొమ్మంటే ఓంకారం చేస్తూ నీదే భారం గురుదేవా అంటూ నిలువునా ముండ్ల మీద నడిచినా ఒక్క ముళ్ళు గుచ్చుకునేది కాదు. నేరుగా స్వామి చూపిన దిశలోనే నడిచేవాళ్లం. అంతటి ఎండలో పన్నెండు గంటలకు బయలుదేరి మూడు గంటల వరకు విరామం లేకుండా తిరిగి తిరిగి మజిలీకి వస్తే అలుపు బడలిక ఉండేది కాదు. అయ్యా, మీరు మోసినందుకు ముప్పై కోట్లు రసీదు తీసుకుపోయారు అని చెప్పేవారు స్వామి. ఒకప్పుడు తన ధునిని ఉద్దేశించి కోటి లింగాల పూజ కదయ్యా ఇక్కడ జరిగేది అన్నారు శ్రీ స్వామివారు. తిరుపతిలో జరిగిన ఒక యజ్ఞం గురించి శ్రీ స్వామివారికి చెబితే, అయ్యా, అక్కడ నలభై రోజుల్లో వచ్చే ఫలితం ఇక్కడ నాలుగు గంటల్లో వస్తూ ఉండ్లా అన్నారు. మరొకప్పుడు అన్నారు, బాలయోగి ఆయన పని ఆయన చూచుకుని పోయేవాడేనయ్యా, మనం అందరినీ చూస్తుండ్లా అని. ఒకరోజు గురువయ్యతో, అయ్యా, వీరబ్రహ్మంగారిలాగా గుంట త్రవ్వించుకొని చాటున కూర్చోను, అందరికీ అన్ని ఏర్పాట్లు చేసిపోతాను అని అన్నారు. అలాగే జరిపిస్తున్నారు ఆ ప్రేమమూర్తి. రోసిరెడ్డితో, అయ్యా, అందరికీ పంట పండించాను, దొంగలు పడకుండా కాపలా కాచుకోండి అన్నారు. శ్రీ స్వామివారు ఆధ్యాత్మికంగా అందర్నీ పూర్ణంగా అనుగ్రహించారు. మీలోని ప్రకృతి సిద్ధమైన దుష్ట సంస్కారములనే దొంగలు ఆ కృపను దోచుకోకుండా కాపాడుకోమని శ్రీ స్వామివారి భావం కాబోలు. శ్రీ స్వామివారిని నమ్ముకున్నాను, అంతా వారే చూసుకుంటారు అని అనుకుంటూ తప్పులు చేస్తూ పోవడం సరైన పద్ధతి కాదు. మనలోని చెడ్డగుణాలు అనే దొంగలను ఏరి పారేసుకుంటే శ్రీ స్వామివారి కృప మనకు అనుభవం అవుతుంది, దక్కుతుంది. మీరు పోతే మాకు దిక్కెవరు స్వామి అంటే, పోయేదెక్కడికయ్యా, సూర్యచంద్రులు ఉన్నంతవరకు ఉండేదే కదా అన్నారు ఆ మహనీయుడు. ఈ విషయం నిజమేనని మహాసమాధి అనంతరం జరిగే శ్రీ స్వామివారి లీలలు నిరూపిస్తున్నవి. వెంకయ్య పేరు మీద పిడికెడు మెతుకులు పెట్టిన వారికి, తెచ్చిన వారికి వారి మంచి చెడ్డలన్నీ మనమే చూడొద్దయ్యా అన్నారు శ్రీ స్వామివారు. ఒకనాడు శ్రీ స్వామివారు అలా అన్నారు, ఇప్పుడెవరు ఏ ఏ పని చేసుకుంటున్నారో ఇక ముందు కూడా ఆ పనులే చేసుకోండి, ఆ పనులలో నేనే ఉన్నాను అని. తేలుకుట్టిన వారు కొందరు శ్రీ స్వామివారి దగ్గరకు వస్తేనే తగ్గుతుంది, మరికొందరికి ప్రదక్షిణలు చేస్తే తగ్గుతుంది, మరికొందరికి కుట్టినప్పుడే శ్రీ స్వామివారిని స్మరిస్తే తగ్గిపోతుంది. ఈ భేదం ఏమిటి స్వామి అంటే ఆయన అన్నారు, వాళ్ళుండే దాన్ని బట్టి కదయ్యా మనముండేది అని. అంటే అవతలి వారి విశ్వాసాన్ని బట్టి రక్షణ అన్నమాట. శ్రీ స్వామివారే మరొకప్పుడు, చచ్చేదేముంది బ్రతికేదేముంది, చచ్చి బూడిదైనా రమ్మంటే రావలసిందే కదా అన్నారు. అప్పుడప్పుడు శ్రీ స్వామివారు రోసిరెడ్డితో, అయ్యా, ఊర్లోకి పోయి ఎవరినన్నా అడిగి పాత గుడ్డలు తీసుకురా అయ్యా, మనకు పనికి వస్తాయి, ఇచ్చిన వాళ్లకు జబ్బులు పోతాయి అనేవారు. ఏదైనా ఒక పని ప్రారంభించేందుకు ఏ వారం మంచిది స్వామి అని ఒక భక్తుడు అడిగాడు. స్వామిలా అన్నారు, మందల కనుక్కుంటే మంగళవారం మంచిది కదయ్యా అని. మందల కనుక్కోవడం అంటే మనం ఏ పని చేసినా నిష్కామకర్మగా గురుసేవగా చేస్తుంటే ఏ వారమైనా పర్వాలేదు. చెడ్డదని భావించే మంగళవారం కూడా మంచిదేనని శ్రీ స్వామివారి భావన. భక్తుడు, స్వామి, మీరు నిరంతరం పర్యటిస్తున్నందున మాకు మేము దర్శించే భాగ్యం కష్టంగా ఉన్నది స్వామి. స్వామి, ఎక్కడ తలుచుకుంటే అక్కడనే ఉండ్లా అయ్యా నేను.
ఇది నిజమేనని ఎంతోమంది భక్తుల అనుభవాలు రుజువు చేస్తున్నవి. ఒకప్పుడు శ్రీ స్వామివారు ఇలా అన్నారు, ఇప్పుడేముందయ్యా, వెంకయ్య చాటుకుపోయిన తర్వాత మూడేండ్లకు గదా ఉండేది. ఇక్కడ నెల్లూరు రంగనాయకుల స్వామి గరుడ సేవ జరిగినట్లు జరుగుతుంది. పూర్తి విశ్వాసంతో ఇక్కడికొచ్చి ఏమనుకుంటే అది అయ్యేదే గదయ్యా అని. ఈ మాట నేడు అక్షరాల నిజమైంది. వాళ్ళుండేదాన్ని బట్టి గదయ్యా మనముండేది అని సెలవిచ్చారు శ్రీ స్వామివారు. ఈ విషయం అక్షరాల నిజమని వక్కెమ్మ అనుభవం రుజువు చేస్తుంది. ఒకరోజు చలమానాయుడు, వక్కెమ్మ శ్రీ స్వామివారి దర్శనార్థమై ఏరు దాటుతున్నారు. ముందు నడిచే చలమానాయునికి నడుమల్లోతు నీళ్లు, గుడ్డలన్నీ తడిశాయి. అతని వెనకనే వచ్చే అమాయకురాలు వక్కెమ్మకు మాత్రం మోకాళ్లలోతు నీళ్లు, గుడ్డలు తడవనే లేదు. అవధూత లీల అధ్యాయం పంతొమ్మిది శ్రీ స్వామివారి అభయం సమాప్తం. మిగిలిన అధ్యాయాలు తరువాయి భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.